హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీలో వచ్చే పే స్కేల్స్ 2024 లెక్కలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాబోయే 2024 కొత్త పీఆర్సీ పే రివిజన్ కమిషన్లో ఉండే పే స్కేల్స్ గురించి ఈసారి తెలుసుకుందాము. ఈ నెల 10న జరగబోయే ఏదైతే క్యాబినెట్ మంత్రి సమావర్గం ఉందో, సో ఈ క్యాబినెట్ భేటీలో ఉద్యోగుల కోసం 12వ పీఆర్సీకి సంబంధించినటువంటి కమిటీని నియమించే అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ వర్గాల నుంచి చెప్తూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినప్పటికీ ఆ కమిటీ రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం కొత్త పీఆర్సీ కమిటీని నియమించడం తథ్యం. కొత్త పీఆర్సీ అమలులో డిఏ, డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్, డిఆర్ఎస్ రిలీఫ్ బేసిక్లో అయితే కలుపబడతాయి. 2023 నాటి డిఏ, డిఆర్ మొత్తం వచ్చేసి మనకు 33.67%గా ఉంది. ఈ మొత్తం డిఏ 12వ పీఆర్సీ అమలు చేసేటప్పుడు బేసిక్లో చేరుతుంది, మెర్జ్ చేస్తారు. దీని ప్రకారంగా బేసిక్ పేలో పెరుగుదల ఎంత ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు పీఆర్సీ అమలులో రెండు ముఖ్యమైన అంశాలు ముఖ్య అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి డిఏ, డిఆర్ ఎంత అనేది ప్లస్ ఫిట్మెంట్ అనేది. సో ఈ రెండింటిని కలిపి ఓల్డ్ బేసిక్ పేతో కలిపితే వచ్చేదాన్ని న్యూ బేసిక్ పే అంటాము. 11వ పీఆర్సీలో 23% ఫిట్మెంట్ను ఇవ్వడం జరిగింది. 12వ పీఆర్సీలో 30% ఫిట్మెంట్ ఇవ్వచ్చు అని అంచనా వేస్తున్నారు. ఉదాహరణకు జూలై 2023 నాటి డిఏ 33.67% కాగా ఫిట్మెంట్ 30% కలిపితే బేసిక్ పేలో 63.67% పెరుగుతుంది. ఒక ఉద్యోగి బేసిక్ పే 40,000 అనుకున్నట్లయితే ఈ పెరుగుదలలో బేసిక్ పేలో 65,468 రూపాయలకు చేరుతుంది. అంటే సుమారుగా 25,488 సో 400 రూపాయలు అయితే పెరుగుతుందన్నమాట. ఈ విధంగా కొత్త పీఆర్సీ అమల్లో బేసిక్ పే ఎలా పెరుగుతుందో లెక్క వేయవచ్చు.